స్థానిక తాడితోట స్టేట్ బ్యాంక్ వీధిలో కటారి బిల్డింగ్స్ వద్దనున్న శ్రీ రామాలయంలో శ్రీరామనవమి సందర్భంగా శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. బుధవారం ఉదయం 10:50 రొక్కం మాధవరావు, ద్రాక్షవేణి దంపతుల చేతుల మీదుగా స్వామివారి కళ్యాణం జరిగింది. తాడితోట శ్రీ సిద్ధి వినాయక షిరిడి సాయి సీతారామాలయం మందిరంలో జరిగిన స్వామివారి కళ్యాణాన్ని తిలకించేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు. ఉదయం నుంచి భక్తులకు పెద్ద ఎత్తున పులిహోర, పానకం పంపిణీ కార్యక్రమం జరిగింది. వేద మంత్రాలతో స్వామివారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఆలయ కమిటీ ప్రతినిధులు సూరంపూడి శ్రీహరి, రామినేని మస్తాన్ చౌదరి, రొంగల కమలాకర్, గుత్తుల రామచంద్రరావు, గరగా ప్రసాద్, కె ప్రసాద్, పిల్లి సత్యనారాయణ, గుత్తుల దుర్గారావు తదితరులు పాల్గొన్నారు.
మమ అస్మాకం అభి పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ శ్రీ సీతారామ అన్యోన్య ఏ గ్రహ స్థాన స్థితైః తైః.